Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by ఉషాలో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనకి అన్ని భాషల్లో కల్లా మనకి హిందీ మాట్లాడడం రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వేరే వేరే ఊళ్ళకి వెళ్ళినప్పుడు ఎక్కడైనా మనకి వేరే చోట జాబ్ దొరికినా అక్కడ మనకి ఇల్లు అద్దె తీసుకుని ఉండాల్సి వస్తుంది, అవునా కదా? మనం ఈరోజు నేర్చుకోబోయే కూడా టాపిక్ కూడా అద్దె మీద టాపిక్. మనం ఒకళ్ళ ఇంటిని అద్దె ఏ విధంగా తీసుకుంటాము, వాళ్ళతో కన్సల్టేషన్ ఏ విధంగా చేస్తామనేది, అంటే వా వాళ్ళతో మనం ఏ విధంగా మాట్లాడతామనేది మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, ఇది part one video. Part two video ఈ వీడియో తర్వాత వస్తుందన్నమాట. దాంట్లో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం వీడియో ఇది చూసినప్పుడు దాన్ని కూడా మీరు పూర్తిగా చూడండి. పూర్తిగా చూడడం వల్ల ఏంటంటే మనకి పూర్తిగా నాలెడ్జ్ ఉంటుంది. అంటే ఏదైనా సరే మనం ఏదైనా సరే సగం నేర్చుకోవాలని ఎవరు అనుకోరు కదా, పూర్తిగా నేర్చుకోవాలి అని కోరుకుంటాం, అవునా కదా? అదేవిధంగా సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? సో ఫ్రెండ్స్, ముందుగా మనం వేరే ఊరికి వెళ్తాం అనమాట. అంటే అక్కడ తెలుగు లాంగ్వేజ్ కాకుండా ఇతర లాంగ్వేజ్ కూడా యూజ్ అవుతూ ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మనకి హిందీలో మనం ఈ ప్రశ్నను అడగాలనుకుంటాం. మనం వేరే ఊరు వెళ్ళగానే ఏం వెతుకుంటాం ఫస్ట్? అంటే అక్కడే జాబ్ ఉంటే మనం ఏం వెతుకుంటాం ఫస్ట్? ఇల్లు వెతుకుంటాం, అవునా కదా? అదే ఫస్ట్ మనం ఒక మనిషిని ఈ విధంగా చెప్తున్నాం అనమాట. ఎవరికి? మా ఫ్రెండ్స్ అయితే మన ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మన కొలీగ్స్ అయితే కొలీగ్స్ కానీ, లేదా మన అయిన వాళ్ళు అనుకోండి వాళ్ళతో కానీ మనం ఫస్ట్ ఈ ప్రశ్న అడుగుతాం. బాడుగకి ఇల్లు వెతుకుతున్నాను, బాడుగకి ఇల్లు వెతుకుతున్నాను. ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళు అనుకోండి, కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహా హూం, కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహా హూం. మగవాళ్ళైతే ఈ విధంగా అంటారనమాట ఈ ప్రశ్నని. అదే ఆడవాళ్ళైతే కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహీ హూం, కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహీ హూం అని ఆడవాళ్ళు అంటారు. మగవాళ్ళైతే కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహా హూం అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహీ హూం అని అంటారు. బాడుగకి, కిరాయి కే లియే, ఇల్లు ఘర్ వెతుకుతున్నాను, మగవాళ్ళైతే ఖోజ్ రహా హూ అని అంటారు. అది ఆడవాళ్ళు అనుకోండి ఖోజ్ రహీ హూ అని అంటారు.
కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహా హూం అని మగవాళ్ళు అంటారు. ఆడవాళ్ళు అయితే కిరాయి కే లియే ఘర్ ఖోజ్ రహీ హూం అని అంటారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అన్న తెలిసిందనుకోండి, అప్పుడు వాళ్ళు మాంతా ఏమంటారు? అటువైపు ఇల్లు అద్దెకిస్తున్నారు, అటువైపు ఇల్లు అద్దెకిస్తున్నారు. ఈ వాక్యాన్ని హిందీలో ఉస్ తరఫ్ ఘర్ కిరాయి పర్ they రహే హై, ఉస్ తరఫ్ ఘర్ కిరాయి పర్ they రహే హై. అటువైపు ఇల్లు అద్దెకిస్తున్నారు. ఉస్ తరఫ్ ఘర్ కిరాయి పర్ they రహే హై. అటువైపు, ఉస్ తరఫ్ అద్దెకి, కిరాయి పర్ ఇస్తున్నారు, దే రహే హై. అటువైపు ఇల్లు అద్దెకిస్తున్నారు. ఉస్ తరఫ్ ఘర్ కిరాయి పర్ they రహే హై అని అంటారు. మనం ఆ ఇంటి దగ్గరికి వెళ్ళగానే వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి మనం ఏమని అడుగుతాం ఫస్ట్? మీరు ఇల్లు అద్దెకి ఇస్తారా, మీరు ఇల్లు అద్దెకి ఇస్తారా అని అడుగుతాం, అవునా కదా? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ ఘర్ కిరాయి పర్ దేంగే క్యా, ఆప్ ఘర్ కిరాయి పర్ దేంగే క్యా. మీరు ఇల్లు అద్దెకిస్తారా? ఆప్ ఘర్ కిరాయి పర్ దేంగే క్యా. మీరు, ఆప్ అద్దెకి, కిరాయి పర్ ఇస్తారా, దేంగే క్యా. మీరు ఇల్లు అద్దెకిస్తారా? ఆప్ ఘర్ కిరాయి పర్ దేంగే క్యా అని అంటారు. ఇల్లు అని పెట్టిన చోట ఏంటంటే, అంటే మనకి ఇల్లు కావాలి కనుక మనం ఇల్లు అని పెట్టుకున్నాం, అర్థమైందా ఫ్రెండ్స్? కొంతమంది షాపుల కోసం వెతుకుతూ ఉంటారు. కొట్టు, కొట్టునైతే దుకాన్ అని అంటారు. కొట్టుని ఏమంటారు ఫ్రెండ్స్? కొట్టునైతే దుకాన్ అని అంటారు హిందీలో. ఒకవేళ ఇల్లు ప్లేస్లో మీకు షాప్ ఏదన్నా అద్దెకి కావాలనుకోండి, మనం దుకాన్ అని కూడా అనొచ్చు. అంటే ఆ దుకాన్ కిరాయి పర్ దేంగే క్యా అని కూడా అంటారు. అంటే కొట్టు, ఒకవేళ కొట్టు వెతుకుతూ ఉంటే మీరు ఆప్ దుకాన్ కిరాయి పర్ దేంగే క్యా అని అంటారు. ఇల్లు వెతుకుంటున్నాం అనుకోండి, ఆప్ ఘర్ కిరాయి పర్ దేంగే క్యా అని అంటారు. ఒకవేళ అద్దెకి ఇచ్చేవాళ్ళు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమంటారు? మా ఇల్లు అద్దెకి ఇస్తాము. వాళ్ళు ఏమంటారు? మా ఇల్లు అద్దెకి ఇస్తాము అంటే ఇచ్చే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే ఆ మాట అంటారు, అవునా కదా? మా ఇల్లు అద్దెకి ఇస్తాము అని అంటారు, అవునా ఫ్రెండ్స్? మన తెలుగులో అద్దెకి అని అంటాం, లేదా బాడుగకి అని కూడా అంటాం, అర్థమైందా ఫ్రెండ్స్? కానీ హిందీలో ఈ రెండింటికి అర్థం మటుకు కిరాయ్ అని వస్తుంది. దీనికి వేరే అర్థం ఉండదు ఇంకా, అర్థమైందా ఫ్రెండ్స్? మా ఇల్లు అద్దెకి ఇస్తాము, హమారే ఘర్ కిరాయి పర్ దేంగే, హమారే ఘర్ కిరాయి పర్ దేంగే. మా ఇల్లు, మా ఇల్లుని హమారే ఘర్ అని అంటారు, లేదా హమారే మకాన్ అని కూడా అంటారు అనమాట. హమారే ఘర్ అంటారు, లేదా హమారే మకాన్ అని కూడా అంటారు.
అద్దెకి కిరాయి పర్ ఇస్తాము, దేంగే. మా ఇల్లు అద్దెకి ఇస్తాము, హమారే ఘర్ కిరాయి పర్ దేంగే అని అంటారు. వెంటనే వాళ్ళు ఏమంటారు? మా ఇల్లుని అద్దెకి ఇస్తాము కానీ శుభ్రంగా లేదు, మా ఇల్లుని అద్దెకి ఇస్తాము కానీ శుభ్రంగా లేదు అని అంటారు. అవునా కదా? ఈ వాక్యాన్ని హిందీలో హమారే ఘర్ కో కిరాయి పర్ దేంగే లేకిన్ సాఫ్ సుత్రా నహీ హై. హమారే ఘర్ కో కిరాయి పర్ దేంగే లేకిన్ సాఫ్ సుత్రా నహీ హై. మా ఇల్లు అద్దెకి ఇస్తాము కానీ శుభ్రంగా లేదు. హమారే ఘర్ కో కిరాయి పర్ దేంగే లేకిన్ సాఫ్ సుత్రా నహీ హై. మా ఇల్లుని, హమారే ఘర్ కో, మా ఇల్లుని అని వచ్చినప్పుడు హమారే ఘర్ కో అంటారు. మా ఇల్లు అని వచ్చినప్పుడు హమారే ఘర్, ఇల్లు అంటే ఘర్ వరకు అనమాట. ఇల్లుని అని వచ్చినప్పుడు ఘర్ కో అని పలకాలి. మా ఇల్లుని హమారే ఘర్ కో అద్దెకి కిరాయి పర్ ఇస్తాము, దేంగే లేకిన్ కానీ శుభ్రంగా లేదు, సాఫ్ సుత్రా నహీ హై. మా ఇల్లుని అద్దెకి ఇస్తాము కానీ శుభ్రంగా లేదు. హమారే ఘర్ కో కిరాయి పర్ దేంగే లేకిన్ సాఫ్ సుత్రా నహీ హై అని అంటారు. తర్వాత ఏమంటారు? ఇల్లు శుభ్రం అవగానే కాల్ చేస్తాము. ఇల్లు శుభ్రం అవగానే కాల్ చేస్తాము. ఈ వాక్యాన్ని హిందీలో ఘర్ సాఫ్ హోతే he call కరేంగే. ఘర్ సాఫ్ హోతే he call కరేంగే. ఇల్లు శుభ్రం అవగానే, ఘర్ సాఫ్ హోతే he call చేస్తాము, కాల్ కరేంగే. ఇల్లు శుభ్రం అవగానే కాల్ చేస్తాము. ఈ వాక్యాన్ని హిందీలో ఘర్ సాఫ్ హోతే he call కరేంగే అని అంటారు. ఒకవేళ మనకి ఇల్లు తీసుకోవడం ఇష్టం అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? ఇంటికి అద్దె ఎంత, ఇంటికి అద్దె ఎంత. ఈ వాక్యాన్ని హిందీలో ఘర్ కా కిరాయా కిత్నా, ఘర్ కా కిరాయా కిత్నా. ఇంటికి అద్దె ఎంత, ఘర్ కా కిరాయా కిత్నా. ఇంటికి ఘర్ కా కిరాయా అద్దె ఎంత, కిత్నా. ఇంటికి అద్దె ఎంత, ఘర్ కా కిరాయా కిత్నా అని అడుగుతాం, అవునా కదా? అప్పుడు వాళ్ళు మనకి సమాధానం చెప్తారనమాట. నెలకి అద్దె ఎనిమిది వేలు తీసుకుంటాము, నెలకి అద్దె ఎనిమిది వేలు తీసుకుంటాము. ఈ వాక్యాన్ని హిందీలో మహీనేకి కిరాయా ఆట్ హజార్ లేంగే, మహీనేకి కిరాయా ఆట్ హజార్ లేంగే. నెలకి మహీనే కా అద్దె కిరాయా ఆట్ హజార్, ఎనిమిది వేలని ఆట్ హజార్ అని అంటారు. మీకు కనుక నెంబర్స్లో ఏమైనా ప్రాబ్లం అయిందనుకోండి, అంటే ఇప్పుడు నేను ఎనిమిది వేలు కనుక ఆట్ హజార్ అని అన్నాను, అవునా కదా? ఒకవేళ మూడు వేలు అనుకోండి తీన్ హజార్ అని అంటారు, రెండు వేలు అనుకోండి దో హజార్ అంటారు, పదకొండు వేలు అనుకోండి గ్యాప్. అంటే అందరూ ఒకలా అయితే అది తీసుకోరు కదా. ఎనిమిది వేలని నేను ఇదే సెంటెన్స్లో చెప్పాను అంతే. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు గనక నెంబర్స్లో ప్రాబ్లం అనిపిస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూసారంటే మీరు తప్పనిసరిగా నెంబర్స్ కూడా మీరు చక్కగా హిందీలో నేర్చుకుంటారు. నెలకి అద్దె ఎనిమిది వేలు తీసుకుంటాము, మహీనేకి కిరాయా ఆట్ హజార్ లేంగే అని అంటారు. ఇంటికి అద్దె ఏ విధంగా తీసుకుంటున్నారు అంటే కొంతమంది అడ్వాన్స్గా తీసుకుంటారు కదా, అంటే మూడు నెలలకు ముందుగా ఇవ్వండి, మూడు నెలల పేమెంట్ ఒకసారిగా ఇవ్వండి అంటే వెళ్ళగానే ఎవరైనా సరే మన వైపున కూడా మూడు నెలల అద్దె ముందు ఇమ్మని అంటారు, లేదా ఆరు నెలల అద్దె ముందుగా ఇమ్మని అంటారు, అవునా కదా? మనం దీంట్లో ఈ సెంటెన్స్ ఏంటంటే మూడు నెలల అద్దె పెట్టుకున్నాం అనమాట. ఇంటికి అద్దె ఏ విధంగా తీసుకుంటున్నారని అడిగారు అనమాట. ఘర్ కా కిరాయా కిస్ తరా లే రహే హే. ఇంటికి ఘర్ కా అద్దె కిరాయా ఏ విధంగా కిస్ తరా తీసుకుంటున్నారు, లే రహే హే ఇంటికి అద్దె ఏ విధంగా తీసుకుంటున్నారు, ఘర్ కా కిరాయా కిస్ తరా లే రహే హే అని అంటారు. ముందుగానే మేము ఇరవై నాలుగు వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటాము. ముందుగానే మేము ఇరవై నాలుగు వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటాము. ఈ వాక్యాన్ని హిందీలో పెహలే he hum ఛబ్బీస్ హజార్ అడ్వాన్స్ మే లేతే హై. పెహలే he hum ఛబ్బీస్ హజార్ అడ్వాన్స్ మే లేతే హై. ముందుగానే పెహలే హి మేము హమ్ ఇరవై నాలుగు వేల రూపాయలు ఛబ్బీస్ హజార్ అడ్వాన్స్, హిందీలో కూడా అడ్వాన్స్ అని అంటారు అనమాట. తీసుకుంటాము, లేతే హే. ముందుగా మేము ఇరవై నాలుగు వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటాము. పెహలే he hum ఛబ్బీస్ హజార్ రూపాయ అడ్వాన్స్ మే లేతే హే అని అంటారు. ఒకవేళ మనకి అద్దె ఎక్కువ అనిపించింది అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? సరేలేండి కానీ అద్దె చాలా ఎక్కువగా ఉంది అంటావా లేదా? ఈ వాక్యాన్ని మనం తప్పనిసరిగా వాడతాం. మనం ఎవరి ఎవరి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరిని అడిగినా సరే మనం ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతాం. సరేలేండి కానీ ఇంటికి అద్దె చాలా ఎక్కువగా ఉంది అని అడుగుతావా లేదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఠీక్ హే జీ లేకిన్ ఘర్ కా కిరాయా బహుత్ జ్యాదా హే. ఠీక్ హే లేకిన్ ఘర్ కా కిరాయా బహుత్ జ్యాదా హే. సరేలేండి కానీ ఇంటికి అద్దె చాలా ఎక్కువగా ఉంది. ఠీక్ హే లేకిన్ ఘర్ కా కిరాయా బహుత్ జ్యాదా హే. సరేలేండి, ఠీక్ హే కానీ లేకిన్ ఇంటికి అద్దె ఘర్ కా కిరాయా చాలా ఎక్కువగా ఉంది, బహుత్ జ్యాదా హై. సరేలేండి, ఇంటికి అద్దె చాలా ఎక్కువగా ఉంది, ఠీక్ హై లేకిన్ ఘర్ కా కిరాయా బహుత్ జ్యాదా హై అని అంటారు. మనం అక్కడ నుంచి అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం తిరిగి వచ్చేస్తుంటే వాళ్ళ పాపము వెళ్ళిపోవడం, మనల్ని చూసి వెళ్ళిపోవడం ఇష్టం లేదనుకోండి, ఏంటి వెళ్ళిపోవడం ఇష్టం లేకపోతే వాళ్ళు ఏమంటారు? మీరు ఎంత ఇవ్వగలరో చెప్పండి, మీరు ఎంత ఇవ్వగలరో చెప్పండి. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిత్నా దే సక్తే హై బోలియే, ఆప్ కిత్నా దే సక్తే హై బోలియే, మీరు ఎంత ఇవ్వగలరో చెప్పండి. ఆప్ కిత్నా దే సక్తే హై బోలియే, మీరు ఆప్ ఎంత కిత్నా ఇవ్వగలరో, దే సక్తే హై చెప్పండి, బోలియే మీరు ఎంత ఇవ్వగలరో చెప్పండి, ఆప్ కిత్నా దే సక్తే హై బోలియే అని అంటారు. అప్పుడు మన స్తోమ తగినట్టు మనం ఒక అమౌంట్ అనుకుంటాం కదా మన బడ్జెట్ మీద, ఆ బడ్జెట్ నెంబర్ ఏంటో వాళ్ళు చెప్తాం అనమాట. మనం మేమైతే మేము ఐదు వేల రూపాయలు ఇవ్వగలము అని మేము అంటాం. ఒకవేళ ఈ వాక్యాన్ని అనుకోండి హిందీలో, హమ్ పాంచ్ హజార్ రూపాయ దే పాయింగే, హమ్ పాంచ్ హజార్ రూపాయ దే పాయింగే, మేము హమ్ ఐదు వేల రూపాయలు, పాంచ్ హజార్ రూపాయ ఇవ్వగలము, దే పాయింగే మేము ఐదు వేల రూపాయలు ఇవ్వగలము, హమ్ పాంచ్ హజార్ రూపాయ దే పాయింగే అని అంటారు. ఒకవేళ మనకి ఇల్లు అద్దెకిచ్చే వాళ్ళకి గిట్టుబాటు అవ్వలేదనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమంటారు? కానీ ఐదు వేల రూపాయలకి ఇల్లు అద్దెకి ఇవ్వలేము, మీ ఇష్టం. ఏంటి? కానీ ఐదు వేల రూపాయలకి ఇల్లు అద్దెకి ఇవ్వలేము, మీ ఇష్టం అని అంటారు వాళ్ళు అనమాట. అంటే వాళ్ళ గిట్టుబాటు అవ్వకపోతే ఏం చేస్తారు పాపం వాళ్ళు మటుకును? ఐదు వేల రూపాయలకి వాళ్ళు ఇల్లు అద్దెకి ఇవ్వలేరు అనమాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో లేకిన్ పాంచ్ హజార్ రూపాయో మే ఘర్ కిరాయే పర్ నహీ they సక్తే, ఆప్కి మర్జీ. లేకిన్ పాంచ్ హజార్ రూపాయో మే ఘర్ కిరాయే పర్ నహీ they సక్తే, ఆప్కి మర్జీ. కానీ ఐదు వేల రూపాయలకి ఇల్లు అద్దెకి ఇవ్వలేము, మీ ఇష్టం అని అంటారనమాట. ఈ వాక్యాన్ని హిందీలో లేకిన్ పాంచ్ హజార్ రూపాయో మే ఘర్ కిరాయే పర్ నహీ they సక్తే, ఆప్కి మర్జీ అని అంటారు. కానీ లేకిన్ ఐదు వేల రూపాయలకి పాంచ్ హజార్ రూపాయో మే ఇల్లు అద్దెకి ఇవ్వలేము, ఘర్ కిరాయి పర్ నహీ they సక్తే, మీ ఇష్టం, ఆప్కి మర్జీ. కానీ ఐదు వేల రూపాయలకి ఇల్లు అద్దెకి ఇవ్వలేము, మీ ఇష్టం, ఈ విధంగా అంటారన్నమాట వాళ్ళు. ఆ వాక్యాన్ని హిందీలో లేకిన్ పాంచ్ హజార్ రూపాయో మే ఘర్ కిరాయి పర్ నహీ they సక్తే, ఆప్కి మర్జీ అని అంటారు. అప్పుడు మనం వెళ్ళిపోతూ అంటే మనం వెళ్ళిపోతాం కదా, వాళ్ళు ఆ మాట అన్నప్పుడు మనం మర్యాదగా ఉంటుంది కనుక సరేలేండి మేము వేరే ఇల్లు చూసుకుంటాము అంటామా లేదా? అంటాం, తప్పనిసరిగా అంటాం. సరేలేండి మేము వేరే ఇల్లు చూసుకుంటాం. ఈ వాక్యాన్ని హిందీలో ఠీక్ హే హమ్ దూసరా ఘర్ దేఖ్ లేంగే, ఠీక్ హే హమ్ దూసరా ఘర్ దేఖ్ లేంగే. సరే ఠీక్ హే వేరే ఇల్లు దూసరా ఘర్ చూసుకుంటాం, దేఖ్ లేంగే. సరేలేండి ఠీక్ హే మేము హమ్ వేరే ఇల్లు దూసరా ఘర్ చూసుకుంటాం, దేఖ్ లేంగే. సరేలేండి మేము వేరే ఇల్లు చూసుకుంటాం, ఠీక్ హే హమ్ దూసరా ఘర్ దేఖ్ లేంగే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే ఇటువైపు ఇల్లు ఎవరు అద్దెకిస్తున్నారు? ఇటువైపు ఇల్లు ఎవరు అద్దెకిస్తున్నారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇటువైపు ఇల్లు ఎవరు అద్దెకిస్తున్నారు? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.